విరాట్ వాళ్ళ నాన్న దగ్గరికి అయితే అందరూ వచ్చి బాధపడుతూ ఉంటారు. ఇక జగదీశ్వరి అయితే ఏడుస్తూ ఉంటుంది. శ్యామల వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉంటారు. ఇక విరాట్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. నువ్వు ఇంటి దగ్గర అలా ఉన్నా బాగుండు నాన్న, మళ్ళీ నీకేంటి పరిస్థితి అని చెప్పేసి అయితే విరాట్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఒక డాక్టర్తో ఇంకో డాక్టర్ అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఇది జ ఇది అనుకోకుండా జరిగింది కాదు, ఎవరో బలంగా తన్ని కొట్టారు, కొట్టడం వల్ల ఇదంతా జరిగింది అని అనేసరికి ఏం మాట్లాడుతున్నారు మీరు అని అనేసరికి చూడండి ఈ రిపోర్ట్స్ చూడండి అని చెప్పేసి ఆ స్కానింగ్ రిపోర్ట్స్ అయితే ఇస్తూ ఉంటుంది. అదంతా విన్న శాలిని అయితే షాక్ అవుతూ ఉంటుంది. అమ్మో వీళ్ళు గట్ట నిజం బయట పెట్టేస్తారా ఏంటా అని అనేసరికి అవును మర్డర్ అటెంప్ట్ జరిగింది, ఖచ్చితంగా బలంగా కొట్టారు అని చెప్పేసి అంటూ ఉంటాడు డాక్టర్. అవును డాక్టర్ అని చెప్పేసి ఇంకో అమ్మాయి అనేసరికి ఇక శాలిని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఎలా అని అనేసరికి చంద్ర అయితే డాక్టర్ దగ్గరికి వచ్చి డాక్టర్ ఆ రిపోర్ట్లో ఏమొచ్చిందో చెప్పండి, ఖచ్చితంగా ఈ రిపోర్ట్ మీద నా నా జీవితం ఆధారపడి ఉంది, చాలా జీవితాలు ఆధారపడి ఉన్నాయి అని చెప్పేసి దండం పెడుతూ ఉంటుంది. ఇక శాలిని అయితే షాక్ అవుతూ ఉంటుంది. చంద్ర కానీ ఈ విషయం తెలిస్తే ఖచ్చితంగా రాద్ధాంతం అవుతుంది, ఇప్పుడు ఎలా అని అయితే శాలిని షాక్ అవుతూ ఉంటుంది. ఇక డాక్టర్ అయితే చంద్రకళకి ఏదో చెప్తూ ఉంటుంది. ఇక చంద్రకళ అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇదంతా చేసింది శాలిని అని అయితే చంద్రకళ తెలుసుకుంటుందా? ఇక చంద్రకళ డాక్టర్తో చెప్పిన డాక్టర్ చంద్రకళతో చెప్పిన మాటలన్నిటికీ షాకే. అసలు మామయ్యని ఎవరు ఇలా చేసుంటారు అని అయితే షాకే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. డాక్టర్ వైపు షాక్ అవుతూ.